వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. శ్రీ sai హారతుల్లో చివరి హారతి అయినటువంటి శేజ్ హారతి. శేజ్ హారతి మన మనసులకు ఎంత ఆనందాన్ని శాంతినిస్తుందంటే, మనం ప్రతిరోజు గనక నిద్రించే ముందు సేజ్ హారతి చేసుకున్నా దానిని విన్నా కూడా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మనకు కలిగేటువంటి మొదటి ప్రయోజనం ఏమిటంటే, మనసుల్లో ఆ రోజు ఉన్నటువంటి అలజడంతా కూడా తొలగిపోయి సుఖవంతమైనటువంటి నిద్ర మనం పొందడానికి సేజ్ హారతి ఉపయోగపడుతుంది. ఈ లోకాన్ని అనుక్షణం కళ్ళతో కాచేటువంటి సద్గురువుకు నిద్ర ఎక్కడుంటుంది? ఆయనను మనం నిద్రపుచ్చి ఆ సాకుతో మనం ప్రశాంతంగా పవలించడానికి సేజ్ హారతి మనకొక వరప్రదాయిని. ఎవరైతే సేజ్ హారతి ప్రతిరోజు వింటారో వారికి ఆ రోజంతా చేసినటువంటి అలసట మర్చిపోతారు, మనసులో ఉన్నటువంటి భయాలు ఆందోళనలు తొలగిపోతాయి, సుఖవంతమైనటువంటి నిద్ర. ఇది మన ప్రయోజనం కోసమే సేజ్ హారతి, baba ప్రయోజనం కోసం కాదు. డాక్టర్లు అందరూ చెప్తూ ఉంటారు కదా, సాధ్యమైనంత వరకు కలత లేనటువంటి నిద్రను మీరు పోతే సగం రోగాలు తగ్గిపోతాయని చెప్పి. సేజ్ హారతి మనలో ఉన్నటువంటి సగం రోగాలను తగ్గించేస్తుంది. ఎవరైతే సేజ్ హారతి చేసుకొని నిద్రపోతారో వారికి క్రమక్రమంగా క్రమక్రమంగా పూర్తి అనారోగ్యం తొలగిపోయి ఆరోగ్యం కలుగుతుంది. ఎందుకంటే మనసులో నిద్రిస్తున్నటువంటి సమయంలో మనకు ఏ భావన అయితే ఉంటుందో ఆ భావనే మనకు సుఖవంతమైనటువంటి నిద్రిస్తుంది. మనసులో చెడు తలంపులు, ఆందోళన ఉందనుకోండి, గడియ గడియకు మేలుకో వస్తుంది. మెలకువ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక గడియ దాకా కన్ను అంటుకోదు. కానీ సేజ్ హారతిని విని పండుకున్నటువంటి వారికి ఖచ్చితంగా సుఖప్రదమైనటువంటి నిద్ర వస్తుంది. సేజ్ హారతిలో ముఖ్యంగా మూడు హారతి పాటలు, మొదట ఉండేటువంటి మూడు హారతి పాటలు ముగ్గురు పాండురంగ విఠల భక్తులు రాస్తారు. ఒకటి సంత్ తుకారాం, రెండవది రామ రామజనార్దన స్వామి, మూడవది రామేశ్వర్ భట్. ఈ ముగ్గురు కూడా అద్భుతమైనటువంటి హారతి పాటలను అందించారు. ఈ హారతి పాటలు సద్గురు తత్వం పట్ల మనకు ప్రేమ కలగడంతో పాటు నమ్మినటువంటి సద్గురువు పట్ల ఎంత విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అదేవిధంగా పాండురంగ విఠలుడి యొక్క మహిమ, వారు భక్తుడి కోసము ఏ విధంగా తపిస్తారు, భగవంతుడికి భక్తుడికి ఉండాల్సినటువంటి ప్రేమ ఎంత గొప్పది అనేటువంటిది ఈ మూడు పాటలు కూడా మనకు గొప్ప అనుభవాన్ని ఇస్తాయి. ముందుగా సేజ్ హారతిలో తుకారాం రాసినటువంటి హారతి పాట ఉంటుంది. వారు బ్రహ్మాండాన్నంతా కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి భగవంతుడే కదా ఈ బ్రహ్మాండాన్ని సృష్టించింది. ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి పంచతత్వాలు ఏవైతే ఉన్నాయో పంచభూతాలు, ఆ పంచభూతాలన్నింటినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి నీకు హారతి చేస్తున్నాను సద్గురు రాయ అని చెప్పి ఆ మాటతో ఇక్కడ హారతి ఆరంభమవుతుంది. ఓవాలు హారతి మాఝ సద్గురునాథ మాఝ సాయినాథ పాంచాహి తత్వంచ దీపలా విలాత. ఓ సద్గురురాయ సాయినాథ, పంచతత్వాలనే ఐదు ఒత్తులుగా చేసి మీకు నేను హారతినిస్తున్నాను. ఈ సృష్టికి మూల కారణం ఆ పంచతత్వాలే కదా, ఆ పంచభూతాలే కదా. కాబట్టి ఆ పంచభూతాలనే ఐదు ఒత్తులుగా చేసి నువ్వు సృష్టించినటువంటి ఈ బ్రహ్మాండానికి మూలకారకమైనటువంటి వాటితోటే నీకు నేను హారతిస్తున్నాను. ఇతరత్ర దేనితో హారతిచ్చినా అది గొప్ప కాదు. కాబట్టి మీరు సృష్టించినటువంటివే గొప్పవి. ఆ పంచభూతాలే ఈ సృష్టికి మూలం. ఆ పంచభూతాలే పంచవత్తులుగా చేసి మీకు నేను హారతి సమర్పిస్తున్నాను అని చెప్పి ఓవాలు హారతి మాఝ అనేటువంటి హారతి గీతాన్ని తుకారం రాస్తారు. గుణరహితులు అయినటువంటి మీకు అసలు ఒక ఆకారమే ఉండదు. అయినా సరే మీరు ఒక ఆకారాన్ని ధరించి మమ్మల్ని ఉద్ధరించడానికి ఇక్కడికి వచ్చారు. అందుకని baba, నేను మీ యొక్క నిర్గుణ తత్వానికి ఆకారతత్వానికి రెండింటికి కూడా నేను హారతి చేస్తున్నాను. నిర్గుణాంచి స్థితి కైసి ఆకారాలి baba ఆకారాలి సర్వఘటి భరూని ఉరలి sai మావులి ఓవాలు హారతి మాఝ సద్గురునాథ మాఝ సాయినాథ పాంచాహి తత్వంచా దీపలా విలాత. baba, మీది నిర్గుణ స్థితి, మరి మీకు ఆకారం ఎలా వచ్చింది? మీరు విశ్వమంతా కూడా నిండి ఉన్నారు, కానీ మాకు సాయిమాతగా కనిపించడానికి sai తల్లిగా మీరు ఇక్కడ ప్రకటితమై మమ్మల్ని ఉద్ధరిస్తున్నారు. అందుకోసం మీరు ఆకారాన్ని తీసుకున్నారు. ఎందుకంటే గుణాలకు అతీతమైనటువంటి వారు. గుణాలంటే సత్వం, రజస్సు, తమస్సు ఇవి లేనటువంటి స్థితి మీది. అటువంటి స్థితి ఉన్నటువంటి వారికి ఆకారం ఎలా ఉంటుంది? గుణాతీత రహితులైనటువంటి మీరు ఆకారమే ఉండదు. కానీ మా మీద ప్రేమతో మీరు ఆకారం తీసుకొని ఇక్కడికి వచ్చారు. అందుకనే baba, పంచతత్వాలతో మీకు నేను హారతి చేస్తున్నాను అంటారు తుకారం. జీవులందరూ కూడా మాయా అనేటువంటి త్రిగుణాల చేత బంధించబడి ఉన్నారు. ఆ బంధనాల నుండి మీరు మాత్రమే విడిపించగలుగుతారు.
కాబట్టి baba, అసలు మాయ నుంచి మరొక మాయ రాదు కదా. కాబట్టి మాయకు మూలకారకమైనటువంటి సత్వ రజ స్తమో గుణాలు అనేటువంటివే ప్రధానమైనటువంటివి. ఇవి మాయ నుండి ఉద్భవించినటువంటివి. కాబట్టి వీటిని కట్టడి చేయడం మీ వల్ల మాత్రమే అవుతుంది. రజ తమ సత్వాతీఘే మాయా ప్రసావలి baba మాయా ప్రసావలి మాయే చీయే పోటీ కైసి మాయా ఉద్భవలి. baba, సత్వ రజ తమో గుణాలు మాయ నుండి ఆవిర్భవించాయి. కాబట్టి ఆ మాయ నుండి మరొక మాయ ఉద్భవించదు. ఇవే ప్రధానమైనటువంటి ఆటంకాలు. ఈ యొక్క సత్వ రజ తమో గుణాల చేత జీవుణ్ణి ఆడిస్తూ ఉంటాయి. ఎవరైతే వీటిని జయించగలుగుతారో మాయను జయించినట్టే. వీటిని జయించాలంటే ఒక్క సద్గురు అనుగ్రహం మాత్రమే వీటిని జయించగలుగుతుంది. కాబట్టి మాలో ఉన్నటువంటి సత్వ రజ స్తమో గుణాలు అనేటువంటి దాన్ని మేము జయించడానికి, మాయ మమ్మల్ని మోహించకుండా ఉండడానికి పంచతత్వాలనే హా దీపాలుగా చేసుకొని మీకు హారతి సమర్పిస్తున్నానంటున్నారు తుకారం. అంతేకాదు, మీరు భూమి ఆకాశంతో పాటు సప్త సముద్రాలలో కూడా మీరు విహరిస్తూ అద్భుతమైనటువంటి మీ లీలా క్రీడను మాకు చూపిస్తారు. ఆ లీలలతో మేము పారవశ్యం చెందుతామంటున్నారు ఇక్కడ తుకారం. సప్త సాగరీ కైసా కేలా మాండిలా baba ఖేల మాండిలా ఖేలు నీయా ఖేలు అవఘా విస్తారా కేలా. baba, సప్త సముద్రాలు మీకు ఆట స్థలాలు. ఆ సప్త సముద్రాలపైన మీరు విహరిస్తూ అద్భుతమైనటువంటి లీలలను విస్తారంగా మీరు ప్రదర్శిస్తున్నారు. ఓ సద్గురునాథ, మీకు ఈ పంచతత్వాలనే పంచవత్తులుగా చేసి మీకు హారతి సమర్పిస్తున్నాను అంటున్నారు తుకారం. సప్త సముద్రాలంటే సముద్రుడి గర్భంలో అన్నీ దాగి ఉంటాయి. పర్వతాలు దాగి ఉంటాయి, అరణ్యం దాగి ఉంటుంది, భూమి దాగి ఉంటుందని అర్థం. ఈ యొక్క ఏడు వస్తువులను కూడా తన గర్భంలో నింపుకున్నటువంటి సముద్రుడు, ఆ సముద్రం పైన మీరు ఆడేటువంటి లీల, ఎందుకంటే ఆ లీల కేవలం మానవులకు మాత్రం సంబంధించినటువంటిది మాత్రమే కాదు. ఆ సముద్ర గర్భంలో ఉన్నటువంటి పర్వతము, భూమి, అదేవిధంగా అరణ్యాలు, ఇవన్నీ కూడా ఆనందపడతాయి మీ యొక్క లీలా కేలితోటి. సప్త సముద్రంలను అదేవిధంగా నరులను అందరినీ కూడా మీరు ఆనంద ఢోలికల్లో తేలాడిస్తున్నారనేటువంటిది తుకారాం యొక్క భావన. ఈ బ్రహ్మాండాన్నే సృష్టించినటువంటి దయామయుడైనటువంటి మీరు నిష్కపటి, మీ కపటం లేనటువంటి వారు. అందుకే నిన్ను ఇలా కీర్తిస్తున్నానని చెప్పి తుకారాం ఈ విధంగా అంటారు. బ్రహ్మాండీచి రచన కైసి ధాకవిలి డోలా baba ధాకవిలి డోలా తూకా హమ్నే మాఝా స్వామి కృపాలు భోలా. baba, ఈ బ్రహ్మాండాన్ని సృష్టించి మాకు మీరు దర్శింపజేశారు. ఇంత దయాగనులైనటువంటి మిమ్మల్ని నిష్కపటి అని చెప్పి నేను కీర్తిస్తూ ఉన్నాను. ఎందుకంటే మీకు ప్రేమ తప్ప, భక్తుల పట్ల దయ తప్ప ఇంకొకటి మీకు ఉండదు. రెండవది అనేటువంటి మీ వద్ద ఉండదు. ప్రేమ మాత్రమే మీ వద్ద ఉంటుంది. ఇంకా కపటం ఎలా ఉంటుంది? ఈ ప్రపంచంలో నిష్కపటి ఎవరైనా ఉన్నారంటే మీరొక్కరే సద్గురునాథా. అందుకనే ఈ సృష్టికి మూలమైనటువంటి పంచభూతాలనే ఒత్తులుగా చేసి మీకు నేను హారతి సమర్పిస్తున్నానని చెప్పి తుకారం ఇక్కడ సవినయంగా సద్గురువును కొనియాడుతూ ఉన్నారు. మోక్షాన్ని సాధించడానికి కావలసినటువంటి బుద్ధినే జ్ఞానం అంటారు. కాబట్టి సాధు సత్పురుషులందరూ కూడా గొప్ప జ్ఞానులు. అందుకనే వారి దగ్గరికి ముముక్షులు, తపస్సులు అనేక మంది జ్ఞానం కోసం వారి చరణాల చెంత నిలబడి ఉంటారు, వారి చరణాలను అవలోకనం చేస్తుంటారు. అందుకోసమే రామజనార్దన స్వామి అద్భుతమైనటువంటి హారతి రాశారు. సద్గురు రాయుణ్ణి జ్ఞానరాజుగా ఇక్కడ వారు కొనియాడుతూ ఉంటారు. హారతి జ్ఞానరాజా మహాకైవల్య తేజ సేవితి సాధు సంత మనువేధల మాజ హారతి జ్ఞానరాజా. ఓ జ్ఞానరాజా, మీకు నేను హారతి సమర్పిస్తున్నాను. మిమ్మల్ని సాధువులు సత్పురుషులు సేవిస్తూ ఉంటారు. ఎందుకోసమంటే వారి యొక్క మనస్సు మీ వైపే ఆకర్షించబడాలని చెప్పి. అదే వారికి ఉన్నటువంటిది, ఇంకొకటి ఏమీ లేదు. ఎందుకంటే జ్ఞాన భాండాగారం ఉన్న చోటికి మనస్సు ఆకర్షించబడితే ఇక మనస్సు ఇంకా ఎటువైపు వెళ్ళదు. సాధకులకు తపస్సులకు ఇదే సరైనటువంటి మార్గం, ఇదే సరైనటువంటి స్థలం, సుక్షేత్రం, మీ చరణాలే అవి అనేటువంటి దాన్ని ఇక్కడ రామ్ జనార్దన్ స్వామి ఇక్కడ రాయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ కలియుగంలో మనిషి విచక్షణారహితంగా తయారవుతున్నాడు, జ్ఞానాన్ని స్పృహను కోల్పోతున్నాడు.
అటువంటప్పుడు మీరే జనులకు జ్ఞానబోధ చేయాలని చెప్పి ఇక్కడ రామజనార్దన్ స్వామి అభ్యర్థిస్తున్నాడు సద్గురువును. లోపలే జ్ఞాన జాగి హితనేనతి కోని అవతర పాండురంగ నామఠేవిలై జ్ఞాని హారతి జ్ఞానరాజా. బాబా, ఈ ప్రపంచంలో జ్ఞానం లోపించింది, ప్రజలు తమ హితాన్ని తెలుసుకోలేకపోతున్నారు. అందుకే పాండురంగడు అవతరించాడు. ఆయన్నే నామదేవుడు జ్ఞాని అని చెప్పి కొలిశారు. కాబట్టి నా గురుదేవులైనటువంటి నామదేవుడు మిమ్మల్ని జ్ఞాని అన్నారు. కాబట్టి జ్ఞానం కోల్పోతున్నటువంటి వారికి, ఈ విచక్షణ కోల్పోతున్నటువంటి వారికి మీరే వాటిని ప్రసాదించాలని చెప్పి రామజనార్దన స్వామి ఇక్కడ అడుగుతున్నారు. మీరు జ్ఞానస్వరూపం కాబట్టే నారద తుంబరులు సైతం సామగీతాన్ని వారు మీ ముందు ఆలపిస్తూ ఉన్నారు. అంతేకాదు, మీకు బ్రహ్మాండమైన హారతి చేస్తున్నారు గోపికలు. ఏ విధంగా చేస్తున్నారు? కనక చేతాటకారి ఉభ్య గోపిక నారి నారద తుంబరాహో సామగాయనకారి హారతి జ్ఞానరాజా. బాబా, మీకు హారతి ఇవ్వడానికి ఇద్దరు గోపికలు బంగారు పల్లెంలో హారతి పట్టుకొని నిల్చున్నారు. నారద తుంబరులు సామగానం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు లోకానికి జ్ఞానబోధ చేసేటువంటి జ్ఞాన మహారాజు. ఆ జ్ఞానాన్ని అందరికీ ఇవ్వమని నారద తుంబరులు అదేవిధంగా గోపికలు మీ ముందు నిల్చొని వేడుకుంటున్నారు. ఓ కైవల్యధామ, కైవల్యాన్ని ఇచ్చేటువంటి వారు మీరొక్కరే ప్రపంచానికి, మరొకరు లేరు. కాబట్టి మా అందరికీ కూడా మీరు కైవల్యాన్ని ప్రసాదించాలని చెప్పి కేవలం సాధారణమైనటువంటి నరులు మాత్రమే కాదు, సాధు సత్పురుషులు, అనేక మంది ఋషులు యోగులు మీ జ్ఞాన ప్రవాహం కోసం దోసిల్లు పట్టుకొని నిల్చొని ఉన్నారు. మీరు కైవల్యధాములు కాబట్టి ఖచ్చితంగా దాన్ని మీరు అనుగ్రహిస్తారు అని చెప్పి ఇక్కడ రామజనార్దన స్వామి వినతి చేస్తూ ఉన్నారు. రామజనార్దన స్వామి సద్గురు యొక్క పాదాల వద్ద వారి శిరస్సు నుంచి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. ప్రాగట గృహ్య బోలే విశ్వ బ్రహ్మాంచికేలే రామ జనార్దాని sai మస్తక ఠేవిలే హారతి జ్ఞానరాజ మహాకైవల్య తేజ సేవితి సాధు సంత మనువేధల మాజ హారతి జ్ఞానరాజా.
పరమరహస్యమైనటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని మీరు ఈ లోకానికి ప్రకటించారు. అంతే కదా, కలియుగంలో పరబ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకోవడం అనేటువంటిది అసాధ్యమైనటువంటిది. కానీ శ్రీ sai భగవానులు ఈ కలియుగంలో ఈ భూమిపైన అవనిపైన అవతరించి అత్యంత రహస్యమైనటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని మనకు తెలియజేశారు. అటువంటి మీ పాదాల్లో, మీ చరణాల్లో ఈ రామజనార్దనుడు మస్తకాన్ని ఉంచుతున్నాడు. ఆ రమా రామజనార్దనుని స్థానంలో మనందరము కూడా, ఎందుకంటే మనం కలియుగంలో పరబ్రహ్మను తెలుసుకోలేం, పరబ్రహ్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోలేం. పరబ్రహ్మ స్వరూపం అంటే ఇగో ఇలా ఉంటుంది అని చెప్పి శ్రీ sai భగవానులు అరవై అరవై సంవత్సరాలకు పైగా ఈ భూమిపైన నడయాడి మనకు అందరికీ చూపించారు. ఈరోజు కూడా అనుభవపూర్వకంగా వారి మహాసమాధి తర్వాత నూట ఆరు సంవత్సరాలకు కూడా అనుభవపూర్వకంగా ప్రతి ఒక్కరికి ఆయన తెలియజేస్తూనే ఉన్నారు. అటువంటి అత్యంత రహస్యమైనటువంటి బ్రహ్మస్వరూపాన్ని మనకు అందించినటువంటి ఆ కైవల్యధామునికి, ఆ సద్గురు రాయుడికి మనం హారతి చేసుకుంటే మనస్సు ప్రశాంతంగా ఉంటుందని చెప్పి ఇక్కడ రామజనార్దన స్వామి మనందరికీ కూడా వినతి చేస్తున్నారు. రామేశ్వర్ భట్టు తుకారాం మహారాజుకు అనుంగ శిష్యుడు. ఎంత ఇష్టమంటే తుకారాం మహారాజ్ అంటే ఆయన అంబ అంగాలను పాడుకొని పరవశించిపోయేటువంటి వారు. ఆ అభంగాల యొక్క ప్రభావం చేత తుకారాం మహారాజుకు ఒక హారతి గీతాన్ని రాస్తారు. దాన్నే ఇక్కడ మనకు సేజ్ హారతిలో, బాబాకు సేజ్ హారతిలో ఇక్కడ పొందుపరచడం జరిగింది. హారతి తుకరామ స్వామి సద్గురుధామ సచిదానందమూర్తి పాయధాక విహామ హారతి తుకరామ. అదేవిధంగా బాబాకు కూడా పాండురంగ విఠలుడి యొక్క భక్తులంటే చాలా ఇష్టం. నామదేవుకు సంబంధించినటువంటి కీర్తనలు ఎవ్వరు పాడినా baba ఎంతో ప్రశాంతంగా వినేటువంటి వారు. తుకారం అభంగాలను చెప్పించుకొని మరీ వినేటువంటి వారు. అందుకనే baba తన సేజ్ హారతిలో తుకారం మహారాజు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని, మొదటి పాటనేమో తుకారం మహారాజు రచించినటువంటిది ఓవాలు హారతి మాజా, ఆ తర్వాత మూడో పాట అతడి శిష్యుడైనటువంటి రామేశ్వర్ భట్ రాసినటువంటి హారతి తుకరామ ఇందులో పెట్టించుకున్నారు. రామేశ్వర్ భట్ ఇక్కడ అడుగుతున్నారు, ఓ తుకరామ సద్గురు ధామ, మీరు మీ యొక్క పాదదర్శనాన్ని మాకు కల్పించి మమ్మల్ని తరింపజేయండి అని అంటున్నారు. ఎందుకంటే తుకారాం అభంగాలను పాడుకునేటువంటి రామేశ్వర్ భట్టు ఎప్పుడూ కూడా భగవంతునిలో లీనమయ్యేటువంటి వారు. భగవంతుని ధ్యాస నుంచి ఒక్క క్షణం కూడా ఎడబాటుతో ఉండేటువంటి వారు కాదు. అంత గొప్ప భక్తుడు రామేశ్వర్ భట్. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ప్రస్తావన చేస్తారు. శ్రీరామచంద్రమూర్తి సముద్రం పైన సేతును నిర్మించడానికి మూడు రోజుల పాటు సముద్రం పక్కనే శయనించి సముద్రుణ్ణి ప్రార్థిస్తాడు, అయ్యా సహకరించు అని చెప్పి. సముద్రుడు ఉప్పొంగిపోయి రాళ్లను వేస్తే ఆ రాళ్లను తేలికగా ఆ విధంగా సేతు నిర్మాణానికి సముద్రుడు సహకరించాడు. అదేవిధంగా తుకారాం మహారాజు యొక్క ఖ్యాతిని చూడలేక కొంతమంది స్వార్థపరుడు తుకారాంకు కీర్తి వస్తుంటే తుకారాం రాసినటువంటి అభంగాలన్నింటినీ తీసుకుపోయి సముద్రంలో పడేస్తారు. సముద్రుడు ఎట్లయితే రాముడి యొక్క వినతిని విని సేతు కట్టడానికి ఏ విధంగా సహకరించాడో తుకారాం అభంగాలను కూడా రక్షించాడని చెప్పి ఇక్కడ రామేశ్వర్ భట్ రాస్తారు. రాఘవే సాగరాత పాషాణ తరీలే తైసే తుకోబాచే అభంగ రక్షిలే. ఏ విధంగా అయితే రాముడి కోసం సముద్రుడు సీతను తీసుకురావడానికి లంకకు వెళ్ళడానికి ఏ విధంగా సహకరించాడో సేతువు నిర్మించడానికి, ఆ విధంగా స్వార్థపరులు తుకారాముడి యొక్క ఆ అభంగాలను సముద్రంలో పడేస్తే ఆ అభంగాలను స్పృశించినటువంటి సముద్రుడు పరవశించిపోయి వాటిని తనలో కలుపుకోకుండా వాటిని సముద్రుడు స్వయంగా చూసుకునేలాగా పైకి తేల్చాడు. అంటే భగవంతుడి యొక్క కీర్తనకున్నటువంటి మహిమ అది. భగవంతుణ్ణి తన తలపైనే పెట్టుకుంటాడు తప్ప సముద్రుడు తన గర్భంలో కలిపివేయడు. సేతువు కోసం వేసినటువంటి రాళ్ళైనా స్వార్థంతో సముద్రంలో పడేసినటువంటి తుకారాం అభంగాలైన సేతువు నిర్మాణానికి సహకరించినటువంటి సముద్రుడు ఎంత పావనమయ్యాడు కదా. సాక్షాత్తు భగవంతుడు తన తలపై నుంచి నడుచుకుంటూ వెళ్ళాడు. అదేవిధంగా ఇక్కడ భగవంతుని యొక్క కీర్తనను తన తలపైన పెట్టుకున్నాడు, మునగనివ్వలేదు. భగవంతుని యొక్క కీర్తనకు భగవంతుని యొక్క పాదస్పర్శకు ఉన్నటువంటి మహిమను ఇక్కడ రామేశ్వర్ భట్ మనకు తెలియజేస్తున్నాడు. ఆ రోజు భక్తుల యొక్క భక్తి పారవశ్యం మామూలుది కాదు. ఎంతగా భగవంతునిలో లీనమై ఉంటే రాముడు సేతువు నిర్మించుకోవడానికి సంబంధించినటువంటి దాన్ని, అదేవిధంగా ఆ తుకారం అభంగాలు ఏ విధంగా సముద్రుడు రక్షించాలనేటువంటి దాన్ని ఎంత అద్భుతంగా ఇక్కడ పోల్చారో చూడండి. దీన్ని బట్టి చూస్తే తుకారం మహారాజు సాక్షాత్తు బ్రహ్మగానే నాకు తలుస్తున్నారు. కాబట్టి ఈ యొక్క రామేశ్వరుడు వారి చరణాల్లో మస్తకాన్ని ఉంచుతున్నాడని చెప్పి రాస్తారు. తూకిత తలనేసి బ్రహ్మ తుకాసి ఆలే మాన్హోని రామేశ్వరి చరణి మస్తక ఠేవిలే ఆరతి తుకరామ స్వామి సద్గురుధామ సచిదానందమూర్తి పాయాధాక విహాన్మ హారతి తుకరామ.
ఇంత గొప్ప కవి సంత్ అయినటువంటి తుకారాముడు నిశితంగా పరిశీలిస్తే నాకు బ్రహ్మగానే తలుస్తున్నారు. కాబట్టి వారి చరణాల్లో నా మస్తకాన్ని ఉంచుతానంటున్నారు రామేశ్వర్ భట్. ఆ రోజు భక్తుల యొక్క అద్భుతమైనటువంటి ప్రేమ రసాన్నంతా కూడా baba తన సేజ్ హారతిలో ముందు మూడు పాటలుగా పెట్టించుకున్నారు. ఎందుకంటే baba తన వద్దకు వచ్చినటువంటి వారికి ఒక ఆదర్శప్రాయమైనటువంటి భక్తులను చూపడానికి, భక్తి విశ్వాసం ప్రేమ ఎలా ఉండాలో నేర్చుకోమని చెప్పి baba మనకు ఆనాటి పాండురంగ విఠలుడి యొక్క భక్తుల యొక్క మనస్సుల్లో ఉద్భవించినటువంటి ఆ గీతాలను తన సేజ్ హారతిలో ముందు భాగంలో పెట్టుకొని మనందరినీ కూడా తరింపజేశారు. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.